Nandyal ఉప ఎన్నికల్లో ఎత్తులు పై ఎత్తులు జోరుగా జరుగుతున్నాయి. తెలుగుదేశం, ysrcp పార్టీలకు ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. మంత్రి అఖిలప్రియ రసవంతరంగా మారింది. మరోవైపు నంద్యాల మున్సిపల్ చైర్మన్ పదవి సులోచన శిల్పవర్గం కావడంతో ఆమె వైసీపీ తీర్థం పుచ్చుకుంది. దీంతో చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి టీడీపీ వ్యూహరచన చేస్తుంది. టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరిన శిల్పా సన్నిహితురాలు దేశం సులోచనను చైర్మన్ పీఠం నుంచి దించేందుకు జిల్లా టీడీపీ నేతలు వ్యూహం రచిస్తున్నారు. శిల్పతో పాటు వైసీపీలోకి వెళ్లిన కౌన్సిలర్లకు ఇప్పటికే టీడీపీ జిల్లా అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లు నోటీసులు జారీ చేశారు. టీడీపీ తరపున గెలిచి వైసీపీలోకి వెళ్లిన కౌన్సిలర్లు తిరిగి టీడీపీలోకి రావాలంటూ సోమిశెట్టి వెంకటేశ్వర్లు హుకుం జారీ చేశారు. అయితే నోటీసులు అందుకున్న శిల్పవర్గం కౌన్సిలర్ల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. మొత్తం 42 కౌన్సిలర్లలో 16 మంది వైసీపీ వైపు ఉన్నారు. మామూలుగా అయితే అవిశ్వాస తీర్మానం ద్వారా చైర్పర్సన్ను అధికారం నుంచి తొలగించవచ్చు. చట్టప్రకారం అవిశ్వాస తీర్మానం అనేది 4 ఏళ్ల తర్వాతే పెట్టాలి. అయితే టీడీపీ అధినాయకత్వం ఆ దిశగా కాకుండా మరో మార్గంలో వెళ్తున్నట్లు సమాచారం.